కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి బీసీల పక్షపాతి. బీసీల సంక్షేమం కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, పలు సంస్కరణలు చేసి ఏకైక ముఖ్యమంత్రి అని పూతలపట్టు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్, జెడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు, బీసీ సంఘం కార్పొరేషన్ చైర్మన్లు కుమార్ రాజా, బుల్లెట్ సురేష్ తదితర నాయకులు తెలిపారు. తవణంపల్లి మండలం సమీపంలోనే ఒక ప్రైవేటు కళ్యాణ మండపంలో పూతలపట్టు నియోజకవర్గ స్థాయి బీసీల ఆత్మీయ సమావేశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలోనే బీసీల సంక్షేమం కోసం కులాల వారీగా యాభై ఆరు బీసీ కార్పొరేషన్లను బీసీల సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డిదే అని వివరించారు.
రావాల్సిందిగా కోరుతున్నాము. భోజనానికి ఇప్పుడే లేదు.
దాన్ని పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ రోజుల్లో మన మన కుటుంబానికి రెండు మించులు తీస్తున్నాం. ఆ యాభై వేలు గీత కార్మికులైనా, వాళ్ళ ఇంట్లో యూదులైనా చేసిన మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా ఎన్నో పథకాలు మనకు బీసీలకు అనుకూలం చేస్తున్నారు. రాబోయే రాబోయే రోజుల్లో మనం బీసీలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సోదరులుగా ఉండి మన సునీల్ డాక్టర్ సునీల్.
అభివృద్ధి సంక్షేమం గురించి ప్రభుత్వాలు ఏ విధంగా బీసీలకు న్యాయం చేశాయి అని.
జయహో బీసీ కార్యక్రమానికి నిర్వహించడం జరిగింది. ఈరోజు అనేక మంది బీసీ సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రంలో బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. వారికి అధికారాన్ని పాలు పందులు పంచి వారి ఉన్నత స్థానాల్లోకి నిలపాలని, వారందరూ కూడా సామాజికంగా ఎదగాలని చెప్పి, ఆర్థికంగా రాజకీయంగా ముందుండాలని చెప్పి ఆశపడుతున్నటువంటి వ్యక్తి, ఆ దానికోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్న వ్యక్తి మా యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్న ఎంతసేపు వేదిక మీద నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటారు. అదే ఏదైతే తను చెప్తున్నారో చేతలో కూడా ఆ యొక్క మాటని కార్యక్రమాన్ని చేస్తూ ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థుల విషయంలో కూడా దాదాపు వంద సీట్లని ఈరోజు మనం ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకి కేటాయించడం చూస్తాం. దేశంలోనే ఏ ముఖ్యమంత్రి ఇవ్వనంత విధంగా ఈరోజు అత్యధిక స్థానాల్ని ఎమ్మెల్యేలకి ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఈరోజు మా పార్టీ ఇచ్చిందని చెప్పి కూడా సగర్వంగా తెలియజేసుకుంటూ, అన్న చేసినటువంటి కార్యక్రమాల ద్వారా రాబోయే రోజుల్లో బీసీలు అత్యున్నత స్థానాలకు వెళ్తారు, ఆర్థికంగా వారందరూ కూడా ముందుకు వెళ్తారని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మా యొక్క పార్టీకి బీసీలే బ్యాక్ బోన్ అని చెప్పి మరొకసారి ఈ యొక్క సభ విజయవంతం అవడాన్ని బట్టి తెలియజేసుకుంటున్నాను. జై హో బీసీ.
నియోజకవర్గ బీసీల ఆత్మీయ సమావేశం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. నిజంగా చెప్పాలంటే పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నంత వరకు బీసీల ఉద్యమం పెద్దగా ఉండేది కాదు. దాని తర్వాత రోసయ్య కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ సీఎంగా ఉన్నప్పుడు బీసీలందరూ ప్రతి ఒక్క సమస్యకు రోడ్లో దిగి ఉద్యమం చేయాల్సిన పరిస్థితి. కానీ పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు బీసీలు ఇంతవరకు మాకు ఇది కావాలని చెప్పి ఎప్పుడు ఏ ఉద్యమము చేసిందిలే. ఎందుకంటే అడగకముందే మా జగనన్న మా బీసీలందరికీ మేము అనుకున్న దానికంటే ఎక్కువ చేస్తా ఉన్నప్పుడు బీసీల ఉద్యమం యాడ నుంచి చేసేది. కాకపోతే ఆ రోజుల్లో టీడీపీ పీరియడ్లో ఇరవై నాలుగు జాతులకి ఓన్లీ ఫెడరేషన్ ఉండేది. కానీ మా జగనన్న ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత నూట ముప్పై తొమ్మిది కులాలని కలిపి యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చారు. అంతేకాకుండా ప్రతి నామినేటెడ్ పోస్టులోనూ బీసీలకు యాభై పర్సెంట్ అవకాశం కల్పించినాడు. ఈవెన్ రాజ్యసభ ఎంపీ కానీ, ఎమ్మెల్సీలు కానీ అన్నింటిలోనూ బీసీలకి యాభై పర్సెంట్ అవకాశం కల్పించినాడు. నిజంగా ఇది ఆయన ముఖ్యమంత్రిగా రావడం మేము బీసీలు చేసుకున్న పుణ్యం. ఇదే కాకుండా ఇటువంటి ముఖ్యమంత్రి మా బీసీలకు ఎన్ని జన్మలు ఎత్తినా దొరకరు అని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క పూతలపట్టు నియోజకవర్గ మా బడుగు బలహీన వర్గాల అందరినీ నేను కోరుకునేది ఒకటి, ఈ యొక్క పూతలపట్టు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా నిలబడ్డ సునీల్ కుమార్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ thank you.
బీసీల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చాలా విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా దానికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, బీసీల పట్ల ప్రేమ, ఇవన్నీ కూడా కలుపుకొని ఈరోజు ఎక్కడ చూసినా కూడా బీసీలంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మద్దతు ఇస్తూ ఎవరైతే ఆ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నారో వాళ్ళ విజయానికి బీసీ కుల సోదరులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు నియోజకవర్గంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ సునీల్ గారిని, అదేవిధంగా చిత్తూరు పార్లమెంట్ సభ్యులుగా నేను రెడ్డప్ప గారిని, మన పెద్దిరెడ్డి రామచంద్ర గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ జిల్లాలో ఏడు స్థానాలకు ఏడు స్థానాలు కూడా గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మొన్ననే చెప్పడం జరిగింది, మంగళగిరిలో బీసీ కులస్తులు ఎక్కువగా ఉన్న స్థానాల్లో నారా లోకేష్ గారు పోటీ చేస్తున్నారు. కానీ మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి బీసీ కులాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఒక బీసీ మహిళకు, చేనేత కులానికి సంబంధించిన మహిళలకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో కుప్పంలో బీసీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ ఒక్కసారి కూడా బీసీలకు అవకాశం లేదు. కానీ ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బీసీ కులస్తులకి వన్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించిన భరత్ గారిని కుప్పంలో కూడా బీసీ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. పెద్దిరెడ్డి గారి సహకారంతో కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఓడిపోబోతున్నాడు. అక్కడ భరత్ గారు గెలిచి జగన్ గారి క్యాబినెట్ లో మంత్రిగా అవుతారని కూడా మేము బీసీ కులస్తులందరూ కూడా ఆశిస్తున్నాము. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయినప్పటి నుంచి మేము బీసీ కులాలు ఏమి అడగకపోయినా కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, రాజ్యాధికారం అంతా కూడా మాకు బీసీ కులాలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని బీసీ కులాలు మద్దతు తెలిపి ఈ రాష్ట్రంలో తిరిగి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకునే దానికి మేము అందరూ కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.